ట్రైలర్ రిలీజ్కి విచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఫంక్షను నిన్న అక్కడ అనంతపూర్లో జరుపుకోవాల్సింది, కానీ మొన్న తిరుమలలో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా అక్కడ ఈ తొక్కిలా తొక్కి తొక్కిసలాటలో కొందరు శివైక్యం కావడం, లింగైక్యం కావడం ఎంతో కలవరపరిచింది, ఎంతో బాధాకరమైన విషయం. అక్కడ జరగవలసింది కాదు. అందుకని దాన్ని అక్కడికి అక్కడ రద్దు చేసి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. సరే, లింగైక్యము, పదమ శివైక్యము పరమపదించిన వారందరూ వారి యొక్క ఆత్మలు శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరికీ నా నా తరఫున, అలాగే మా సినిమా యూనిట్ తరఫున వారికి అందరికీ, మా కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అనంతపూర్ అంటేనే రాయలసీమ డైలాగ్ ఉంది ఇందులో. జా రాయలసీమ కా నామ్ సునా वो మేరా అడ్డా. ఎంతోమంది నిన్న ఎంతో ఆతురతగా ఎదురు చూస్తున్నారు ఈ ప్రోగ్రాం కోసం. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎంతో దూరం నుంచి కూడా వాళ్ళు రావడం, ఆ పక్క కడప కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఒకటని కాదు, అటు చిత్తూరు కానివ్వండి, అనంతపూర్ కానివ్వండి, లేకపోతే మిగతా ప్రాంతాల నుంచి కానివ్వండి, ఇటు తెలంగాణ నుంచి కానీ అభిమానులందరూ తరలి వచ్చారు అక్కడికి. పేరు పేరున వాళ్ళందరికీ, ముఖ్యంగా అక్కడ నా ఇంతవరకు మన రాష్ట్ర అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మొదటిసారి రాష్ట్ర విభజన తర్వాత అక్కడ లైబ్రరీ చైర్మన్ సోదరుడు గౌస్ మొహిద్దీన్కి, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అనంతపూర్ జగన్ గారికి, అలాగే శ్రీధర్ శ్రీధర్ గారికి, అలాగే చిరంజీవి గారికి, మిగతా అందరూ నా కన్వీనర్ సంత ఉన్నారు, సతీష్, తిలకు, శ్రీధర్ గారు, వాళ్ళందరూ కూడా అందరికీ వాళ్ళు నచ్చజెప్పి ఇలా ఎందుకో మనం చేయాల్సి వచ్చిందో వాళ్ళందరూ శాంతపరిచినందుకు, వాళ్ళ ఆవేశాన్ని చల్లబరిచినందుకు, ఎప్పుడూ ఒక క్రమశిక్షణ కలిగిన సైనికులు నా అభిమానులు. భావస్వరాన్ని జన్మాంతర సౌహృదాన్ని అంటారు. పోయిన జన్మలో ఎంతోమందితో పరిచయం ఉన్నా ఈ జన్మలో ఒకళ్ళని దాన్ని పొందగలుగుతాం. కానీ ఎన్ని లక్షల వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా, అది ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడలేని విడలేనిది అని విడలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది.
నేను ఈ జీవితంలో ఎంత పొందానంటే ముందు నేను గొప్పగా చెప్పగలిగింది, ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నా నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతులు, అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి, నా గురువు, నా దైవం, కారణ జన్ముడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి, మరి అది ఆ పుణ్య దంపతులు మా అమ్మగారు బసవరామ తారకం గారి, డింబి బసవరామ తారకం గారి బిడ్డగా పుట్టినందుకు ఆ పుణ్య దంపతులకు, అలాగే ఆ కళమ్మ తల్లికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి అభిమానుల్ని నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన సినిమాకి వస్తే డాకు మహారాజ్ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసుకుంటూ వస్తున్నాను. నాన్నగారు లాగా ఆయన పౌరాణికాలు నటిస్తే ఆ ప్రా పాత్రలు ప్రాణాలు పోసుకున్నాయి, ఆయన జానపదాలు చేస్తే సామాజిక మనగాలు అయ్యాయి, సామాజిక మన సామాజిక మనగమనాలు అయ్యాయి. అలాగే ఇట్లా ప్రతి పాత్ర ఏ చరి మన దే మన దేశంలోనే కాదు ప్రపంచంలో చూస్తే ఎవరు అసలు చేయని పాత్రలు ఎన్నో చేసి ఆయన అటు ఒక నటాచార నటనాచార్యుడిగా, అలాగే ప్రతి పాత్రలో అణువణువును నింపుకుని నటన ప్రాణం పోసిన ఒక నటధీశాలిగా, మరి అటు ఆయన చేసిన పాత్రలన్నీ చూసి కూడా అటు కళామ తల్లి కళకళలాడింది, కన్నుల పండుగ చేసుకుంది, గలగల నవ్వింది. అలాగే ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఈ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, అటు పౌరాణికాలు కానివ్వండి, జానపదాలు కానివ్వండి, సాంఘికాలు కానివ్వండి, first Indian social fiction, science fiction Aditya three six nine లాంటి సినిమా కానివ్వండి, ఒక భైరవ భైరవ దీపం కానివ్వండి, ఇటువంటి ఎన్నో నేపథ్యాలు ఉన్న సినిమాలు అటు సాంఘికం, జానపదాలు, పౌరాణికాలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన అఖండ అయితేనేమి, దాని తర్వాత వీరసింహారెడ్డి అయితేనేమి, తర్వాత నేలకొండ భగవంత్ కేసరి అయితేనేమి, ఇప్పుడు రేపు రాబోతున్న ఈ పన్నెండు విడుదల విడుదల కాబోతున్న మన డాకు మహారాజ్ అయితేనేమి. ఇందాక చెప్పారు డైరెక్టర్ గారు, డాకు మహారాజ్ డిస్కషన్స్ అప్పుడు ఏదో ఒక లైన్ అనుకున్నాం, అది సరిగ్గా మాకు నేను కనెక్ట్ కాలేకపోతున్నాను దానికి, ఏదో ఒక పాత కథలా కనిపించింది. మళ్ళీ ఎందుకంటే ఆల్వేస్ రీసెర్చ్, ఎప్పుడు నా మీద నేను ఎప్పుడు నేను రీసెర్చ్ చేసుకుంటున్నా, అభిమానులు ఏం కోరుకుంటున్నారు నా నుంచి. అలాగే ఒక నేలకొండ భగవద్గీతలో ఒక ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ని నేను చెప్పడం జరిగింది, దాన్ని అంతకుముందు ఆ పాత్ర లేదు, అలా అలా దాన్ని బ్రహ్మాండంగా మలిచారు డైరెక్టర్ అయితేనేమి, ఆ రచయితలు అయితేనేమి. అలాగే ఈ సినిమాలో కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో శ్రీకృష్ణదేవరాయల మారు వేషంలో వచ్చి కృష్ణకుమార్ని కాపాడడం, అది అలా ఉండిపోయింది. ఫ్యాన్స్ అందరి గుండెల్లో కూడా ఉండిపోయింది ఆ పాత్ర. అటువంటి పాత్రలో కనిపిస్తే నేను బాగుంటుంది, సినిమా ఫుల్ లెంత్ కనపడితే బాగుంటుంది అనుకున్నాను. సో దాన్ని నేను వ్యక్తపరచడం జరిగింది. ఏమండి, మన ఫ్యాన్స్ ఉన్నారు, ముందు వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు మనం. నాన్నగారు ఒక సర్దార్ పాపారాయుడు అయితేనేమి అటువంటి ఒక గెటప్లో మనకు కనిపిస్తే బాగుంటుంది అని అనుకున్నాం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది కథ, ప్రయాణం, మా ప్రయాణం. దాంట్లో మరి ఎటువంటి సమస్యను మా ప్రతి సినిమాలో మహిళలకైతేనేమి వినాశ్రయం జననం నాస్తి, వినాశ్రయం గమనం నాస్తి, వినాశ్రయం జీవనం నాస్తి, వినాశ్రయం సృష్టి రేవ నాస్తి. ప్రతి సినిమాలో కూడా మహిళ మహిళలకు ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాగే ఏదో ఒక సందేశం, మంచి సందేశం ఇవ్వాలి మనం అన్నప్పుడు దాన్ని మనం చూస్తారు సినిమాలో. మొత్తం చెప్పేస్తే ఎలా, రేపు ఏ సమస్యను మేము తీసుకున్నాం అసలు దాని మీద మన తెలుగు వాళ్ళ గొప్పతనం ఏంటి అన్నది కూడా ఈ సినిమాలో సినిమా ద్వారా చెప్పడం జరిగింది. ఇలా ఒక కథను బ్రహ్మాండంగా మళ్ళీ డైరెక్టర్ గారు దాన్ని కన్సీవ్ చేసుకుని మళ్ళీ ఆయన టీము మోహన్ కృష్ణ గారు అంతా ఉన్నారు, అందరు కలిసి ఒక బ్రహ్మాండంగా ఉన్న కథగా దాన్ని రూపొందించారు. అదే మన డాకు మహారాజ్. టైటిల్ వచ్చేసరికి మన డాకు మహారాజ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ఒక చిన్న అనుమానం ఉండేది. దాన్ని కూడా బాగా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇప్పుడు ఎలాగైతే మేము ముందు టీజర్ రిలీజ్ చేసాం, టీజర్లో ఏం చెప్పాలా, కొంచెం చప్పగా ఉందనుకున్నారు. తర్వాత ట్రైలర్ రిలీజ్ చేసాం, రెండో మదర్ ట్రైలర్ పర్లేదన్నారు. ఇప్పుడు విడుదల చేస్తాం ఈరోజు అసలైన ట్రైలర్. అంటే ఏదైతే అభిమానులు కోరుకుంటారో, అభిమానులే కాదు ఏదైతే జనం బాలకృష్ణ నుంచి కోరుకుంటారో మొత్తం అంతా పొందుపరిచి ఈ ట్రైలర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ అద్భుతమైన స్పందన వస్తుంది. సో సినిమా అంటే కేవలం ఎంతోమంది నటినట్లున్నారు ఇక్కడ. నాతో పాటు నటించిన ఒక ప్రజ్ఞా జైస్వాల్ అయితేనేమి అఖండాలో చేసింది నాతో, అలాగే శ్రద్ధా శ్రీనాథ్, అలాగే ఊర్వశి రౌతెలా, అందరు కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా, అంటే అటు కేవలం గ్లామరే కాదు పర్ఫార్మెన్స్. ఆవిడంతా ఇందాక మన కెమెరామెన్ గారు ఉన్నారు ఇక్కడ, విజయ్ కార్తిక్ గారు, ఎంతో అద్భుతంగా సినిమాని చూస్తున్నారు మీరు. ఆ సినిమాలో కూడా లైటింగు స్కీము, ఒక లైటింగ్ స్కీమ్ అంటూ ఉంటుంది. దాన్ని ఎలా అద్భుతంగా మేము చేసే సన్నివేశాలకి ఇంకా జీవం పోసి ప్రాణం పోసి ఎంత అద్భుతంగా వాటిని ప్రజెంట్ చేశారు. డైరెక్టర్ అండ్ కెమెరామెన్ నా దృష్టిలో ఒక భార్య భర్తలు అంటాడు. అంటే ప్రభుత్వం లాగానే, ప్రభుత్వం ఏమంటుకుంటుంది, ఎన్నో స్కీమ్స్ అనుకుంటుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? బ్యూరోక్రాట్స్. సో వాళ్ళని మనం పొందాలి ముందు, మనం వాళ్ళ ద్వారా మనం ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి మనం. అలాగే ఒక డైరెక్టర్ తను ఏం కన్సీవ్ చేసుకుంటాడో దాన్ని ఎంతో అద్భుతంగా స్క్రీన్ మీద సన్నివేశాన్ని బట్టి అద్భుతంగా తెరకెక్కించారు మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారు. అలాగే ఇక మా తమన్ గారు ఉన్నారు, ఇక ఆయన గురించి చెప్పక్కర్లా. సప్త సాగర సంఘర్షణ జ్వలిత సద్బోద్భవ మాధురి సప్త స్వరాలైన సరిగమ పదని సంగీత సాహిత్య మధుర గీతాలు వినడానికి భాషా భేదం కానీ, ఆడమగ తేడా కానీ, ధనిక దారిద్ర్యాది తారతమ్యములు కానీ, పండిత పామరాది పట్టుబిడుపులు కానీ, అభిమాన దురభిమానులని అడ్డుగోడలు కానీ ఉండవన్నది నా నమ్మకం. ఎందుకు మనం సాక్షాత్ మన పురాణం నుంచి చూసుకుంటే మేనక సరస సల్లప సంగీత సాహిత్య మధుర శబ్దానికి సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడే ప్రపంచానుభూతికి వచ్చాడని, లేకపోతే శ్రీకృష్ణుని వేణు నాదానికి ఆవుల మంద మేపు మాని మోకరిల్లాయని, నేటికి నాదస్వరానికి పాములు సైతం పడగలెత్తి ఆడటం చూస్తున్నాం మనం. అలా ఒక సంగీతం హిట్ అయితే ఆ సినిమా సగం హిట్ అయినట్టే. ఇక తమన్నా కాంబినేషన్ చెప్పక్కర్లేదు. అఖండాతో సబ్బూఫర్లు బ్లాస్ట్ చేశాడు. ఇప్పుడే ఇక్కడ ఈ మన ట్రైలర్ చూపించినప్పుడు కూడా స్పీకర్లు పడిపోయినాయి ఇక్కడ. సో అంటే నేను చెప్పేది కథను బట్టి ఎలా సినిమాకి ద్విగుణీకృతం చేయడం, సినిమాలో ఉన్న మేము ఎంత నటించినా, డైరెక్టర్ ఎంత తీసినా, ఒక కెమెరామెన్, ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక ఎడిటర్. ఈ సందర్భంగా ఎడిటర్ రూపన్ గారిని, రంజన్ గారిని నేను మెచ్చుకోవాలి. అద్భుతంగా చేశారు వాళ్ళు, చాలా అద్భుతంగా. ఎందుకంటే ఈ సినిమా అనేది వీళ్ళ ముగ్గురు చేతుల్లో ఉంటుంది. మనం చేసిన తప్పులు అయితేనేమి, లేకపోతే మనం యాక్టింగ్లో తీసిన విధానంలో అయితేనేమి, లేకపోతే చేసిన విధానంలో అయితేనేమి, ఏమి కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా అవన్నీ కవర్ చేసేది వీళ్ళు ముగ్గురే. అద్భుతంగా చేశారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళకి అప్పగించిన పనులు వాళ్ళు అద్భుతంగా న్యాయం చేశారు వాటికి. అలాగే ఇక ప్రజ్ఞా జైస్వాల్ పాత్ర చాలా అద్భుతమైన పాత్ర. ప్రజ్ఞ ఏదైతే ఆవిడకి ఉందో ఇమేజ్, మా కాంబినేషన్ ఏదైతే ఉందో ఆవిడ అన్ని పాత్రలకి సరిపోతుందని నేను అంటలా, కాకపోతే మా కాంబినేషన్ ఒక గౌరవం ఉంది, మా ఇద్దరి కాంబినేషన్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మేము కనబడితే ఒక హుందాతనం, ఒక ఆరాధనా భావం కలుగుతుంది ప్రజల్లో. దాన్ని మేము అలా ఇక్కడ దాన్ని ఆ పాత్ర అలా వచ్చింది, ఆ పాత్రకి ఎవరు బాగుంటారని అనుకున్నప్పుడు వెంటనే డైరెక్టర్ గారితో, మన నాగవంశీ గారితో చర్చించడం జరిగింది. వెంటనే ఆవిడ అంగీకరించడం, నమ్మకం, నా మీద నమ్మకం ముఖ్యంగా. కథ కూడా పెద్ద అడగదు ఆవిడ, ఓ అని నా ఒక నమ్మకం. అలాగే ఇక మా శ్రద్ధా శ్రీనాథ్ గారు ఉన్నారు, ఇక very versatile and very potential artist, ఎన్నో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్ ఇచ్చిన, అంటే అవకాశం దొరికినప్పుడు చేజారకుండా జారబెట్టకుండా అద్భుతంగా తను ఇంతకుముందు సినిమాల్లో తన టాలెంట్ ఏదో తను ప్రూవ్ చేసుకుంటూ ఏదో వచ్చే సినిమాలు ఒప్పుకోకుండా చాలా జాగ్రత్తగా తనకి మంచి పేరు వచ్చే పాత్ర అయితేనే తను ఒప్పుకోవడం. అలాగే ఈ సినిమాలు చూస్తారు రేపు ఎంత అద్భుతమైన పాత్ర ఆవిడది.
అలాగే పేర్లు కూడా అలాగే కుదిరినాయి. ఈవిడ నందిని సినిమాలో కూడా ఆ టైపే, నందిలాగే. అంటే మన అఖండ స్టార్ట్ అనగానే ముందు కొమ్ములతో ఎలాగో అటువంటి పాత్ర సినిమాలో చూడటానికి బయటేమో చాలా డెలికేట్గా ఉంటుంది. అలాగే ఈవిడ పేరు కావేరి సినిమాలో. అంటే సినిమాలో దేనికోసం పోరాడుతున్నామో, ఏ ఇష్యూ మీద పోరాడుతున్నామో దానికి తగ్గ పేరు, అలా కుదిరినాయి అన్నీ. అలాగే మన ఊర్వశి రౌతెల ఆవిడుంది, పాటే కాదు, పాటతో పాటు చాలా మంచి పాత్ర ఆవిడది. ఎలా చాలా చూస్తారు రేపు సినిమాలో ఆవిడ క్యారెక్టర్ కూడా. ఫైట్లు చేసింది, నాతో డాన్స్ చేసింది, అటు పర్ఫార్మెన్స్ చేసింది, ఇటు అందంగా కూడా ఉంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా, ఒక శిల్పి చెక్కిన శిల్పంలాగా అద్భుతంగా వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్స్కి న్యాయం చేయడం జరిగింది. ఇక మా ఫైట్ మాస్టర్ వెంకట్ మాస్టర్ గారు ఉన్నారు. ఇక ఆయన టోటల్గా అన్ని సినిమాలు వదిలేసుకుని ఈ సినిమా కేవలం ఫైట్లే కాదు, సీన్స్ అప్పుడు కూడా అక్కడే ఉండి అంత డెడికేషన్, మంచి సినిమా చేస్తున్నాం, ఓ మంచి సేవ చేస్తున్నాం మన కళామందిరానికి, మంచి ఒక సినిమా ఇస్తున్నాం, మనం అందిస్తున్నాం అన్న ఒక తపన. దాంతో ఆయన అన్న సినిమాలన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని ఈ సినిమాకి ప్రత్యేకంగా సీన్లప్పుడు కూడా ఉండి మరి అద్భుతమైన చూశారు విన్యాసాలు, అలాగే పోరాటాలు అద్భుతంగా ఆయన సమకూర్చడం జరిగింది. Thank you master గారు. అలాగే ఇక మా డా డాన్స్ మాస్టర్లు ఉన్నారు, శేఖర్ మాస్టర్ గారు, శంకర్ మాస్టర్ గారు. వాళ్ళు ప్రతి ఒక ఆయనేమో థీమ్ సాంగ్ చేయడం జరిగింది, శంకర్ మాస్టర్ గారు. శేఖర్ మాస్టర్ గారేమో మా రౌతెల ఊర్వశి రౌతెల నా పాట ఆయన కంపోజ్ చేయడం జరిగింది డాన్సు. ఇంకా మోహన్ కృష్ణ గారు మంచి కాలక్షేపం నాకు ఆయన అక్కడ లొకేషన్లో రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. డైరెక్టర్ గారు చెప్పారు ఇందాక, త్వరగా బయట పెడతా.